రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి వెంటనే.
స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడి చాలా బాధ పెట్టిండ్రు. తాటికొండ రాజయ్యను కూడా ఉప ముఖ్యమంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయడం జరిగింది. ఆ దొరగారు సిక్స్టీ డేస్ తర్వాత శాసనసభకు వచ్చి అధ్యక్ష అని దళితులను పిలవడం ఇష్టం లేక వారి శాసనసభ్యులకు దళితుల్ని కించపరచమని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు దళితుల దళిత స్పీకర్ను కించపరిచి బాధ పెట్టడం అనేది జరిగింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలి, బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి అని నేను కోరడం జరుగుతుంది.
మా రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మరియు మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు ఇవాళ కమలాపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ మాజీ మంత్రి అయిన జగదీష్ రెడ్డి గారు మరియు కేటీఆర్ గారి యొక్క దిష్టిబొమ్మ ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది. గతంలో చూసినట్టయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలైనా కాంగ్రెస్ మంత్రులైనా కూడా ఎప్పుడు కూడా ఈ కేసీఆర్ గారి ప్రభుత్వానికి దానిలో ఉన్న మంత్రులకు ఎప్పుడు కూడా నచ్చేది కాదు. మరి గతంలో చూసినట్టయితే తెలంగాణ అమలు కోసము ఆమోదం కోసము కష్టపడ్డ మీరా కుమార్ గారు నేరేళ్లలో జరిగిన దళితులపైన దాడికి జరిగినప్పుడు వాళ్ళను పరామర్శించడానికి వచ్చినప్పుడు కేటీఆర్ గారు కనీసము అపాయింట్మెంట్ ఇయ్యని నీచుడు. మరి అదే విధంగా ఒక దళితుడు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి స్పీకర్గా నియమించినందుకు అధ్యక్ష అనే అనే మాట ఆయనకు ఇష్టం లేక ఇవాళ వారి యొక్క ఉన్న.
కమలాపూర్ మండల కేంద్రంలో మొన్న జరిగిన శాసనసభలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి అనుచరుడు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు దళిత స్పీకర్ను అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు ఈరోజు నిరసనగా జగదీశ్వర్ రెడ్డి ఫోటో జగదీశ్వర్ రెడ్డిను, కేటీఆర్ ఇద్దరిని దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఎప్పటికైనా కేసీఆర్ తొత్తులుగా ఉండి ఉండి మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటి వరకు కూడా తొత్తులుగానే వ్యవహరిస్తున్నారు. కానీ ప్రజలు గతంలో పది సంవత్సరాలు పాలన చేస్తే ప్రజలు గుర్తించి వాళ్ళు కర్రలు కాల్చి వాత పెట్టిండ్రు. అయినా ఇప్పటికి కూడా బుద్ధి వస్తలేదు. ఈ కేసీఆర్ గారు దళిత ముఖ్యమంత్రి ఇస్తానని ముఖ్యమంత్రి ఇవ్వలేదు. దళిత ఎంఆర్పిఎస్ ప్రోగ్రాం చేస్తే దానికి వ్యతిరేకంగా వంగపల్లి శ్రీనివాసును పెట్టి దళిత ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా కూడా టీఆర్ఎస్.